Hi everyone, welcome to our YouTube channel. ముందుగా అందరికైతే హ్యాపీ కృష్ణాష్టమి. కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాము. మేమైతే కృష్ణుడి గుడికి వెళ్దామనేసి ఇంట్లో అయితే రెడీ అవుతున్నాము. ఇంట్లో పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ చరణ్కి వచ్చేసి డ్రెస్ వద్దంటా ఏడుస్తా ఉన్నాడు, పంచా చొక్కా కావాలనేసి.
వద్దులే వద్దులే వద్దులే.
వద్దులేరా. ఏం వద్దు ఇస్తాన్లా.
ఇప్పేసా ఒక్కసారి బొట్టు పెడితే.
ఏ ఏంది పాట తీసుకొని.
అస్సలు వినలేదన్నమాట. డ్రెస్ ఇప్పేసాము లాస్ట్కి. అద్వితాన్ని మాత్రం ఇలా రెడీ చేసాము. చరణ్కి కృష్ణుడి వేషం వేసి అద్వితాన్ని ఇలా రెడీ చేసి ఫోటో తీసుకుందాం అనుకున్నాము, అసలు కుదరలేదు. ఇంకా ఏడిపించడం ఇష్టం లేక వదిలేసాము. వాళ్ళైతే బైక్లో వెళ్ళిపోయారు. మేమైతే బస్కి అయితే వెళ్తున్నాము. ఈ రోజు నుంచి అయితే ఫ్రీ బస్సులు అయితే స్టార్ట్ అయ్యాయి కదా. ఇంకా బద్వేల్కి వెళ్ళే బస్ అయితే ఎక్కాము. సిద్ధవటంలో ఉంది కదా కృష్ణుడిది, అక్కడికైతే వెళ్తున్నాము గుడికి. ఇంక ఇక్కడ నుంచి అయితే కొంచెం దూరం అయితే నడచాలి. ఇక్కడనే బస్ అయితే స్టాప్ చేస్తుంది. ఇక్కడ కోర్టు కూడా ఉంటుంది. ఆ కోర్టు పక్కనే వచ్చేసి కృష్ణ మందిరం అయితే ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి అయితే కొంచెం లేట్గానే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే 12 పైన అయిపోయింది టైం వచ్చేసి. ఈ పాటికి పూజ అంతా అయిపోయి ఉంటుందేమో అనుకున్నాము, కానీ పూజ ఏం అయిపోలేదు. మేము వెళ్ళిన తర్వాత చాలా సేపటికైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకా భోజనాలు కూడా చేస్తూ ఉన్నారు ఇక్కడ. ప్రతి సంవత్సరం అయితే చాలా బాగా చేస్తారు శ్రీకృష్ణ జన్మాష్టమి అప్పుడైతే. ఇంకా మా వాళ్ళు వచ్చేసి పైన కూర్చొని ఉన్నారు చూడండి. మేమైతే కొంచెం లేట్గానే వెళ్ళాము, వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయారు. గుడి వచ్చేసి కొంచెం చిన్నగానే ఉంటుంది. మేమైతే పైకి ఎక్కేసి ఒక పక్క కూర్చొని ఉన్నాము, లోపలికైతే వెళ్ళలేదు. ఇక్కడ మా అన్న వచ్చేసి టికెట్ చూస్తూ ఉన్నాడు. ఇంకా స్త్రీశక్తి ఉంది టికెట్ మీద వచ్చేసి మనకు ఫ్రీగా ఆధార్ కార్డు, ఆ ration card, voter card, PAN card ఏ ఉన్నా చెల్లుతుందన్నమాట. ఒరిజినల్ అనేది ఉండాలి. ఇంకా జనాలు అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నారు, ఎక్కువ మంది అయితే వస్తున్నారు. మేము వచ్చినప్పుడు తక్కువ మందే ఉన్నారు. ఇంకా జనాలు కూడా ఎక్కువ అయిపోతున్నారు. ఇంకా పూజ స్టార్ట్ కాలేదు, అభిషేకాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఈరోజు శనివారం కాబట్టి 10:30 తర్వాత అయితే స్టార్ట్ చేసినట్టున్నారు. రాహుకాలం ఉంటుంది కాబట్టి చరణ్ వచ్చేసి ఆ డ్రెస్ ఇప్పేసి ఈ డ్రెస్ అయితే వేసుకున్నాడు.
గోవింద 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 గోవింద.
ఇంకా బ్రిడ్జి దాటుకున్నామంటే సిద్ధవటం అయితే వస్తుంది. నీళ్లు చాలా ఎక్కువైతే ఉన్నాయి. ఇది వచ్చేసి పెన్నా నది. ఇదంతా కూడా 2 మంత్స్ బ్యాక్ అలా వచ్చినప్పుడు అయితే నీళ్ళు అయితే అస్సలు లేవు, చాలా తక్కువ అనమాట. ఇసుక కనపడతా ఉండింది. ఇప్పుడు చూడండి నీళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో. ఇంకా ఈ వర్షాలకి దిగువ నుంచి అయితే నీళ్ళు వదిలినట్టున్నారు. ఇంకా వరి కూడా వేసినట్టున్నారు, అది కూడా మునిగిపోయింది నీళ్ళకి. ఇంకా మా నాన్న వచ్చేసి పిల్లలకి పానీపూరి లాగుంటుంది ఇది, కురుకురు అయితే తీసుకొని వచ్చాడు. దీంట్లోనే జల్జీరా ప్యాకెట్ కూడా వచ్చింది. చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. చూడండి ఎంత బాగున్నాయి పూరీస్ వచ్చేసి. ఆ పూరీలో కొంచెం జల్జీరా వేసుకొని పానీపూరి తిన్నట్టయితే తినాలి. ఇలాంటివన్నీ హెల్త్కి మంచిది కాదని తెలుసు, కానీ ఎప్పుడో రెగ్యులర్గా అయితే ఏం తినిపిస్తూ ఉండము పిల్లలకి. ఎందుకో ఏడుస్తూ ఉంటే ఇంకా పక్కన పిల్లలు తింటూ ఉన్నారు, ఇంకా అందుకని తెచ్చిచ్చాడు మా నాన్న. ఇంకా అద్విత చూడండి, అద్విత కూడా కారం భలే తింటుంది. మనం కూడా తినలేమన్నమాట, అంత కారం అయితే ఇద్దరు తింటారు. కొంతమంది అయితే మా పిల్లలు కారమే తినరంటూ ఉంటారు కదా, మా పిల్లలు వచ్చేసి కారం మాతో పాటు అయితే తింటూ ఉంటారు.
లాస్ట్ ఇయర్ అయితే మేము రాలేదు ఈ గుడికి. మామూలుగా ప్రతి ఇయర్ రావాలని అనుకుంటాము వీలున్నప్పుడల్లా. 2 ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చినప్పుడు అయితే చరణ్ తీసుకొని వచ్చాము. అప్పుడు అద్విత పుట్టలేదు. అప్పుడు కృష్ణాష్టమి మధ్యాహ్నం నుంచి రావడంతో వాళ్ళు మార్నింగ్ ఏం పూజలు చేయలేదంట, నెక్స్ట్ డే అయితే చేస్తామన్నారు. ఇంకా అప్పుడు మేము వచ్చేసి టెంకాయ కొట్టుకుని అయితే వెళ్ళాము. నెక్స్ట్ డే మళ్ళీ రాలేదు. జనాలు అయితే చాలా ఎక్కువైపోయారు. ఇప్పుడైతే దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మేమైతే కూర్చొని ఉన్నాము, జనాలు తగ్గిపోనీలే అని చెప్పేసి అయితే. ఇంకా చుట్టుపక్కల పల్లెలు ఉన్నాయి కదా, అందరూ అయితే వచ్చేసారు. ఇంకా హాలిడేస్ కాబట్టి పిల్లల్ని తోడుకొని మరీ వచ్చేసారు అందరూ. ఇక్కడ వచ్చేసి కృష్ణాష్టమి రోజే చాలా బాగా జరుగుతుంది, అప్పుడే జనాలు కూడా వస్తారు. ఇంకా నార్మల్ డేస్లో వచ్చేసి టెంకాయ కొట్టుకుని అయితే వెళ్తూ ఉంటారు. ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ముందు అందరూ జెంట్స్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా చేసిన ప్రసాదాలన్నీ తీసుకొని వెళ్ళి స్వామివారి దగ్గర పెట్టేసి ఇంకా వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి 1 o'clock అలా అవుతుంది టైము. ఇంకా దర్శనాలు ఒక పక్క జరుగుతున్నాయి. వెయిట్ చేయకుండా తినేవాళ్ళు తింటా ఉన్నారు, దర్శనానికి వెళ్ళే వాళ్ళు దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నారు. మేము కొంతసేపు అయితే వెయిట్ చేసాము. దర్శనానికి కూడా చాలా టైం పట్టేలాగుంది. కొద్దిసేపు తర్వాత అయితే మేము కూడా వెళ్ళాము భోజనానికి. ఇంకా ఈరోజు వచ్చేసి కలర్ రైసు, గుత్తి వంకాయ, పెరుగు చట్నీ, వైట్ రైసు, రసము, పాయసం అయితే పెట్టారు. ఇంకా తినేసి కొద్దిసేపు అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. అప్పటికి కూడా జనాలు తగ్గలేదు. ఇంకా స్టెప్స్ వచ్చేసి కొంచెం ఎత్తుగా ఉంటాయి, నిలబడుకునేదానికి కూడా ప్లేస్ పెద్దగా లేదు. ఇంకా ఆ తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి కొంచెంసేపు అయితే వెయిట్ చేసాము. ఇంకా కొంచెం జనం తగ్గారన్నప్పుడు అయితే వెళ్ళాము. పైకి వెళ్ళి చూస్తే జనాలు అయితే చాలామంది ఉన్నారు. లోపల వచ్చేసి గుడి కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి కొద్ది మందినే పంపిస్తూ ఉన్నారు. ఇంకా స్వామివారి ప్రసాదం వచ్చేసి అటుకులు, డ్రై ఫ్రూట్స్ ఇలా అయితే పెడతా ఉన్నారు కలకండ వేసి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా పక్కనే వినాయకమయ్య విగ్రహం ఉంది, అక్కడైతే దండం పెట్టుకున్నాము. ఇంకా సైడ్ వెళ్ళి కూర్చున్నాము. దర్శనానికి ఇంకొంచెంసేపు ఉన్నాక వెళ్దాంలే, తగ్గుతారు జనాలు అని చెప్పేసి. ఈరోజు అయితే వర్షం పడలేదు. మామూలుగా కంటిన్యూస్గా 1 వీక్ నుండి వర్షం అయితే పడతా ఉంది. కృష్ణాష్టమనో ఏమో వర్షం అయితే పడలేదు. వెదర్ అయితే చల్లగానే ఉంది, ఎండ అయితే ఏమాత్రం కూడా లేదు. ఇంకా ఇది వచ్చేసి గుడికి బ్యాక్ సైడ్. మామూలుగా అయితే చెట్లు ఎన్ని ఉండేటివి, ఇప్పుడైతే చెట్లు ఉన్నాయి కానీ పూల చెట్లు కాదు అవి. మేము ఒక 4 ఇయర్స్ బ్యాక్ అలా వచ్చినప్పుడు అయితే పూల చెట్లు అయితే రకరకాలవి భలే ఉన్నాయి. కొన్ని చిన్న చిన్న చెట్లు తెచ్చి ఇంట్లో వేసాము కూడా, అవి చాలా బాగా అయితే పూలు పూసాయి. ఈసారి కూడా ఉంటాయేమో అనుకున్నాము కానీ అసలు ఏం లేవు, పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పారిజాతం చెట్టు. ఇంకా ఇది వచ్చేసి గుడికి ఇటు సైడ్ ఉంటుంది ప్లేసు. పార్క్ లాగా ఉండింది ఒకప్పుడు, ఇప్పుడైతే ఏం లేదు, అన్ని చెట్లు అయితే పెద్ద అయిపోయాయి. ఇంకా జనాలు అయితే ఉన్నారు. ఇలా లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. ఒక 10 మెంబర్స్ని అలా పంపిస్తా ఉన్నారు దర్శనానికి. ఇంకా వెళ్ళేసి మనం తీసుకొని వచ్చిన టెంకాయ అక్కడ ఇచ్చేసామంటే టెంకాయ కొట్టేస్తారు. దర్శనం చేసుకొని తొందరగానే రావచ్చు. స్వామివారి విగ్రహాలు అయితే లోపల ఇలా ఉంటాయి, రాధాకృష్ణులటివి. ఇంకా కింద బ్రిడ్జ్ అయితే పూర్తిగా మునిగిపోయింది నీళ్ళల్లో.
చాలా అధిక శాతంతో అయితే నీరైతే ప్రవహిస్తూ ఉంది. ఇక్కడ నుంచి చూస్తా అంటే వ్యూ చాలా బాగుంది కదా, చుట్టూ కొండలు, మధ్యలో నీళ్ళు, బ్రిడ్జి అలా. స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా మా అన్న అయితే కింద వెయిట్ చేస్తూ ఉన్నాడు మా కోసము. ఇక్కడ వచ్చేసి స్వామివారి దగ్గర పెట్టిన వెన్న అయితే పంచుతామన్నారు. జనాలు ఎక్కువ మంది ఉన్నారు కదా, తగ్గితే పంచుతామని చెప్పారు పూజారి వచ్చేసి. కొంతసేపు అయితే వెయిట్ చేసాము. ఇంకా ఇక్కడైతే పైన ఎవరు లేరు, జనాలు అయితే తగ్గిపోయారు. ఇంకా ఇంతసేపే ఉన్నాం కదా, ఇంకా వెన్న అయితే తీసుకొని వెళ్దాంలే అని చెప్పేసి కొంతసేపు అయితే వెయిట్ చేసాము మేము. కొద్దిసేపు తర్వాత అయితే స్వామి బయటకు వచ్చేసి వెన్న అయితే స్వామివారి దగ్గర నుంచి తీసుకొని వచ్చి పంచుతూ ఉన్నాడు. ఈ విధంగా అయితే ఆ వేలుతో అయితే పెట్టాడు స్వామి. ఇంకా వెన్న అయితే తింటా ఉన్నాము. అద్విత అయితే తినింది కానీ చరణ్ అయితే అసలు తినలేదు. మామూలుగా ఇంట్లో కూడా తినడు వెన్న. ఇంకా కొంచెం తినరా దేవుని అన్న కూడా అసలు తినలేదు. ఎలాగో వాళ్ళ అమ్మ అయితే కొంచెం నోట్లో పెట్టేసింది. నెయ్యి తింటాడు కానీ వెన్న తినడు అనమాట చరణు. అద్విత అయితే అన్నీ తినేస్తుంది. ఇంకా గుళ్ళో ఉండే వాళ్ళందరికైతే పంచుతూ ఉన్నాడు స్వామి. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంకా లాస్ట్ మినిట్లో అయితే సిద్ధవటం నుంచి మా పెద్దమ్మ వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళని కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళేలోపు అయితే 2:30 పైన అయిపోయింది టైం అయితే. శ్రీకృష్ణ జన్మాష్టమి అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు కన్నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this video.